నాకు పూజ అయితే కదా ఎలా అండి ఎలా చేసుకున్నాను నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నైవేద్యం వచ్చేసి కుడాలండి పూరెలు చిత్రాన్నం దత్తనం ఆవు పాలు బెల్లము ఇలాచి ఇక్కడికి అక్కడ వచ్చేసి నైవేద్యము బెల్లం అన్న వండేది అమ్మాయికి వచ్చేసి అమ్మవారికి ఆయన శనగలు తాంబూలము అరటి పండ్లు చీర ఇది వచ్చేసి పాలక ఇల్లంతా దూపం వేసానండి కుమార్చన చేసుకున్నాను ఏ ఫ్రెండ్స్ వినాయకుని ఫస్ట్ మనం వినాయకుడిని పూజ చేసుకోవాలి ఆయన నాకున్నది జమ చేసి ఓకే ఫ్రెండ్స్ మా ఇంట్లో అయితే పూజ ఇలా సింపుల్గా చేసుకున్నాను కానీ సింపుల్గానే ఉంటుంది పని మామూలుగా ఉండదు చాలా పని ఉంటుంది అన్నమాట